మాఘ పురాణం పన్నెండవ అధ్యాయం శూద్ర దంపతుల కథ. వశిష్ఠ మహర్షి దిలీపునితో, మహారాజా, మరియొక కథను చెప్తాను వినుము. సుమంతుడను శూద్రుడొకడు ఉండేవాడు. అతడు ధనధాన్యాదులు సంపాదనపై మిక్కిలి ఇష్టము కలవాడు. వ్యవసాయము చేయును, పశువుల వ్యాపారమును చేయును. ఇవి చాలక వడ్డీ వ్యాపారము కూడా చేయును. ఎంత సంపాదించుచున్నను ఇంకనూ సంపాదించలేకపోవుచున్నానని విచారించేవాడు. అతని భార్య పేరు కుముద. ఆమె దయావంతురాలు. ఒకనాటి రాత్రి శుచివ్రతుడను బ్రాహ్మణుడు వాని ఇంటికి వచ్చెను. అమ్మా, నేను బాటసారిని, అలసినవాడను. చలి చీకటి ఎక్కువగా ఉన్నవి. ఈ రాత్రికి మీ ఇంట పడుకునే అవకాశం ఇవ్వుము. ఉదయాన్నే వెళ్ళిపోదునని ఇంటనున్న కుముదను అడిగెను. ఆమెయు అతని స్థితికి జాలిపడి అంగీకరించెను. ఆమె అదృష్టమో ఆ బ్రాహ్మణుని అదృష్టమో, యజమానియగు సుమనందుడు వడ్డీని తీసుకొనుటకై గ్రామాంతరము పోయుండెను. కుముద ఆ బ్రాహ్మణునకు గుడ్ల సావిడిలో ఒకచోట బాగుచేసి కంబలి మున్నగు వానినిచ్చి పాలని కూడా కాచి ఇచ్చెను. ఆ బ్రాహ్మణుడు ఉదయముననే నిద్రలేచి హరినామ స్మరణ చేయుచు శ్రీహరి కీర్తనలను పాడుచుండెను. కుముద, ఓయి, నీవెచటి నుండి వచ్చుచున్నావు, ఎచటకు వెళ్ళుచున్నావు అని అడిగెను. అప్పుడా విప్రుడు, తుంగభద్రా తీరమున నుండి శ్రీరంగ క్షేత్రమునకు పోవుచున్నాను. మాఘమాసమున నదీ స్నానము చేసిన పుణ్యము కలుగును, అందులకై ఇలా వచ్చితిని అని సమాధానమునిచ్చెను. ఆమె అడుగగా మాఘమాస స్నాన మహిమను చెప్పెను. కుముదయు మాఘస్నానమును చేయుటకై నదికి పోవాలని అనుకున్నది. తానును వానితో నదికి పోయి స్నానము చేసి రావాలనను అనుకున్నది. తన అభిప్రాయమును చెప్పగా బ్రాహ్మణుడును సంతోషించి అంగీకరించెను. సుమంతుడు ఇంటికి వచ్చెను. కుముద నదీ స్నానమునకు పోవుచుంటినని భర్తకు చెప్పెను. సుమంతుడు, నదీ స్నానము వద్దు, అనారోగ్యము కలుగును, పూజకు అనారోగ్యమునకు ధనవ్యయమగును అని అడ్డగించెను. కుముద భర్తకు తెలియకుండా బ్రాహ్మణుతో నదీ స్నానమునకు పోయెను. సుమంతుడు భార్యను వెంబడించి నదికి పోయి నదిలో స్నానము చేయుచున్న ఆమెను కొట్టబోయి నదిలో పడి శరీరమును తడుపుకొనెను. ఆ విధముగా ఆ దంపతులకు మాఘమాస నదీ స్నానమైనది. పుణ్యము కూడా కలిగినది. సుమంతుడు భార్యను తిట్టుచూ కొట్టుచూ ఇంటికి తీసుకుని వచ్చెను. ఆ బ్రాహ్మణుడు స్నానము చేసి దేవతార్చన చేసుకొని తన దారిన తాను పోయెను. కొంతకాలమునకు సుమంతుడు వాని భార్యయు మరణించితిరి. యమభటులు వారిని యమలోకమునకు తీసుకొని పోయిరి. ఈ లోపున విష్ణుదూతలు విమానముపై వచ్చి కుముదను విమానమెక్కించి ఆమె భర్తను యమభటులకు విడిచిరి.
అప్పుడామె, విష్ణుదూతలారా, నా మాటలను వినుడు. నా భర్త చేసిన పాపములకు ప్రతిఫలముగా యమలోకమునకు తీసుకొని పోవుచున్నారు. అతని భార్యయగు నేనును వానికి భయపడి ఏ పుణ్యకార్యమును చేయలేదు. అందువలన నేనును నా భర్తతో పాటు యమలోకమునకు పోవలసియున్నది. మరి నన్ను విష్ణులోకమునకు ఎలా తీసుకుని వెళ్ళుతున్నారని అడిగెను. అప్పుడు విష్ణుదూతలు, అమ్మా, నీవు దుష్టుని భార్యవై వాని సహధర్మచారిణిగా నరకమునకు పోవలసియున్నను నీ భర్త దుష్కార్యములతో నీకెట్టి సంబంధమూ లేదు. నీ భర్త చేయు చెడు పనులు నీకిష్టము కాకున్నను భయము వలన కాని పతిభక్తి వలన కాని నీ భర్తకు ఎదురు చెప్పలేదు. అతని మనసులో వాని పనులకు నీవు వ్యతిరేకివి. ఎందువలన నీవు పాపివి కావు. అంతేకాక మాఘమాస స్నానమును కూడా మనఃపూర్వకముగా భక్తితో చేసితివి. కావున నీవు పుణ్యము పొందితివి. నీ భర్త అలా కాదు. కావున నీవు విష్ణులోకమునకు తీసుకుని పోవుచున్నాము. నీ భర్త అతని దుష్కర్మలకు తగినట్లుగా యమలోకమునకు పోవునని పలికిరి. అప్పుడామె నన్ను లాగుచూ, నా భర్తయు నీటిలో మునిగెను కదా, మా పెనుగులాటలో మూడుసార్లు ఆయనను నీట మునిగి లేచెను కదా, బలవంతముగా చేసినను ఇష్టము లేక చేసినను మాఘస్నానము పుణ్యప్రదమందురు కదా. ఆ విధముగా చూసినచో నాపై కోపము ఉన్నను పట్టుకుని నీటిలో ముమ్మారు మునిగి లేచిన నా భర్తకు మాఘస్నాన పుణ్యము రావలెను. ఆయనను నాతో పాటు విష్ణులోకమునకు రావలెను కదా అని అనగా విష్ణుదూతలు ఆమెకు సమాధానము చెప్పలేకపోయిరి. యమదూతలతో యమలోకమునకు పోయి ప్రాణుల పుణ్యపాపముల పద్దును వ్రాయు చిత్రగుప్తుని వద్దకు వెళ్ళిరి. తమ సమస్యను చెప్పి పరిష్కారము అడిగిరి. అప్పుడు చిత్రగుప్తుడు సుమందుని పాపపుణ్యముల పట్టికను చూచెను. సుమందుడిని పట్టికలో ఉన్నయన్నీయు పాపములే. కాని మాఘమాసమున నదిలో స్నానము చేయుచున్న భార్యను కోపముతో కొట్టబోయి నదీజలములో పడుటచే నీటిలో మునుగుచున్న ఆమెను పట్టుకొని తీరమునకు తీసుకొని రావలెనున్న ప్రయత్నమున నీటిలో పలుమార్లు మునిగి తేలుట వలన అతడు ఇష్టము లేకున్నను బలవంతముగా మాఘమాసమున నదిలో పలుమార్లు మునుగుచుడు వీని పాపములు పోయి విష్ణులోక ప్రాప్తిని పొందవలసి ఉన్నదని నిర్ణయించెను. విష్ణుదూతలు కుముద తెలివితేటలకు ఆశ్చర్యపడిరి. కుముదను ఆమె భర్తను విష్ణులోకమునకు తీసుకొని పోయిరి. రాజా, బలవంతముగా ఒక్కమారు చేసిన మాఘమాస స్నానమునకు ఫలముగా పూర్వము చేసిన పాపములన్నీయూ పోయి విష్ణులోకమును చేరి పుణ్యము వచ్చినతో మాఘమాసమంతయు నదీ స్నానము చేసి ఇష్టముగా దేవతార్చనము చేసి మాఘపురాణము చదువుకొని యథాశక్తి దానములు చేసిన వారికి మరియెంత పుణ్యము వచ్చునో ఆలోచించుము.
మానవుడు తెలిసి కాని తెలియక కాని బలవంతముగా దుష్కార్యములు చేసి పాపమును పొందును. అలాగే పై విధముగా చేసిన సత్కార్యమును పుణ్యము నిచ్చును. విచారింపుగా కర్మ పరంపరాగతమైన మానవ జన్మ దుఃఖభూయిష్టము, పాపబహుళము. ఇట్టి వారికి చెడు కార్యములందు ఆసక్తి లేదా చెడు పనులు చేయువారితో సాంగత్యము కలుగుట సహజము. తప్పనిసరి అయిన పాపకార్యములకు దూరము కాలేని వారు సత్సంగమును పొందవలెను. అది సాధ్యము కానిచో సత్కార్యములు చేయువారితో కలియుటకు ప్రయత్నించవలెను. తన పనులను నూరింటినైనను వదిలి మాఘమాస స్నానమును చేయవలెను. అట్లు కాక స్నానము పూజాదానము లేక కేవలము ప్రాణయాత్ర నడిపిన అతముడు నరకమును చేరును. మాఘమాసమున ఒక దినమైనను స్నానము, పూజ, పురాణ శ్రవణము, దానము యథాశక్తిగా పాటించిన వాడు పైన చెప్పిన కుముదా సుమందుల వలె విష్ణులోకమును పొందుదురు. మాఘమాసమున ప్రయాగలో స్నానము మున్నగునవి చేసిన వానికి పునర్జన్మ ఉండదు, వానికి మోక్షము కలుగును. ప్రయాగయందే కాక మాఘమాసమున కావేరి, కృష్ణవేణి, నర్మద, తుంగభద్ర, సరస్వతి, గోకర్ణ, ప్రభాస, కోనభద్ర, గౌతమి ఇత్యాది నదులయందు స్నానము చేసినను కూడా ఇంతటి పుణ్యమే కలుగును. మానవులందరూ వారెట్టి వారైనను మాఘస్నానము, పూజ, పురాణ శ్రవణము, దానము వీనన్నింటినీ గాని కొన్నింటిని గాని యథాశక్తిగా చేయుటచే వారికి పాపతరుణోపాయము, మోక్షప్రాప్తి సాధనము అని వశిష్ఠ మహర్షి దిలీపునకు వివరించి చెప్పెను. మాఘ పురాణం పన్నెండవ అధ్యాయం సంపూర్ణం.